రైతులందరికీ నమస్కారం. రైతు భరోసా డబ్బులు 1, 2, 3 ఎకరాల వరకు వానాకాలం సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. రైతుల కార్లు కూడా మెసేజెస్ రూపంలో వచ్చేసి నిన్ననైతే మనకు రేవంత్ రెడ్డి గారు అయితే ఖాతాలో జమ చేసినట్లయితే తెలుస్తుంది నిధులను. మనకి ఈ యొక్క గ్రామ పంచాయతీలలో కానీ వచ్చి ఈ యొక్క లిస్టుకు సంబంధించి కూడా అన్ని జిల్లాల వారీగానైతే నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. సో ముందుగా 1 నుండి 3 ఎకరాల వరకు పొలం సాగు చేస్తున్న రైతుల అకౌంట్లోకి అయితే వానాకాలం సీజన్ అయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయన్నమాట. అలాగే ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి కూడా మనకు అతి త్వరలోనైతే డబ్బులు అనేవి అయితే వేస్తామని చెప్పడం జరిగింది. ఈ వారం పూర్తయ్యేలోగా మనకు పూర్తి స్థాయిలో వచ్చేసి 5 ఎకరాలలో చూసుకున్నట్టయితే 70 లక్షల మంది రైతుల అన్నదాతలకైతే డబ్బులు జమ చేశారన్నమాట. అంటే చేస్తామనేది చెప్పడం జరిగింది. కాగా మీకు నిన్నటి నుంచి చూసుకున్నట్టయితే ఈ 7 రోజులలో వచ్చేసి అందరికైతే తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా నిధులను విడుదల చేసింది. అయితే ఈ యొక్క ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి కూడా ఈ యొక్క రైతు నేస్త కార్యక్రమంలో వచ్చేసి శివరేంద్ర రెడ్డి గారు అయితే బటన్ నొక్కి 70 లక్షల మంది రైతుల అన్నదాతల ఖాతాలోకి అయితే డబ్బులు జమ చేశారు. కాగా రైతుల ఫోన్లోకి వచ్చేసి ఈ 7 రోజులలో అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే టింగు టింగ్ అంటేనైతే వాటిలో అనేది చెప్పడం జరిగిందనమాట. ఈ 7 రోజులలో వచ్చేసి మీకు అందరికీ కూడా ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ఒకవేళ మీకు ఇంతవరకు పెట్టుబడి సాయం సంబంధించి వానాకాలం సీజన్ సంబంధించి చూసుకున్నట్టయితే 1 నుండి 2, 3 ఎకరాల వరకు సంబంధించి డబ్బులు అనేవి అయితే పడ్డట్టు తెలుస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మీకు ఛానల్ సంబంధించి కూడా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరైతే మీరు మిస్ అవ్వద్దంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతు భరోసాకు సంబంధించి మనకు 4 ఎకరాల లోపు కూడా రేపైతే విడుదల చేయనున్నారన్నమాట. అంటే నిన్న చూసుకున్నట్టయితే మనకు 1 ఎకరం నుండి 2 ఎకరాల లోపు అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఖాతాలోనేవైతే డబ్బులు అనేవి అయితే పడినట్టే తెలుస్తుందన్నమాట. దాదాపు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా యాసంగి సీజన్కి సంబంధించి కూడా చాలా అనుమానాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో వచ్చేసి మనకు రేవంత్ రెడ్డి గారు అయితే వానాకాలం దృష్టిలో పెట్టుకొని ముందుగా వచ్చేసి అయితే వానాకాలం సీజన్కి సంబంధించి 1, 2, 3 ఎకరాల వరకు సంబంధించి నిధులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. ఖాతాలోకి అయితే టింగ్ టింగ్ మెసేజ్ అని అయితే రావడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. గడిచిన ఒక రోజులలో చూసుకున్నట్టయితే మనకు నిన్న మధ్యాహ్నం అయితే ఖాతాలోకి అయితే జమ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఈ 2-3 రోజులలో వచ్చేసి మనకు 3, 4 ఎకరాల వరకు సంబంధించి వానాకాలం వరకు అయితే డబ్బులు అనేవి అయితే పడతాయి అనేది చెప్పడం జరిగిందన్నమాట వానాకాలం సీజన్కి సంబంధించి. సో మరి యాసంగి సీజన్కి సంబంధించి కూడా మనకి ఈ యొక్క డబ్బులు అనేవి అయితే ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారా లేదా చూసుకున్నట్టయితే మనకి యొక్క వానాకాలం సీజన్ తర్వాత చూసుకున్నట్టయితే మరి ఈ యొక్క నెల పూర్తయ్యేలోగానైతే మనకి యాసంగి సీజన్ అలాగే వానాకాలం సీజన్ కలిపి అయితే మనకి ఎలాంటి ఇది యొక్క ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో తప్పకుండానైతే మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే వారం రోజులలో వచ్చేసి 5, 6, 10 ఎకరాల వరకు అయితే నిధులు విడుదల చేయడం అయితే జరిగింది. సో ఖాతాల పడుడే ఆలస్యం.